టీడీపీలో అవమానకర పరిస్థితులు ఎదుర్కొన్నానని, లోకేష్ చంద్రబాబు నియంతృత్వ ధోరణిని భరించలేకే టీడీపీని వీడినట్టు గొల్లపల్లి సూర్యారావు తెలిపారు. కోనసీమలో ఉన్న 3 రిజర్వ్డ్ సీట్లలో తనకు టీడీపీ సీటు కేటాయించలేదని అన్నారు. టీడీపీ నుంచి బయటకొచ్చినప్పుడు జగన్ తనను అక్కున చేర్చుకున్నారని సూర్యారావు అన్నారు. వైసీపీ హైకమాండ్ ఏ బాధ్యత ఇచ్చినా పనిచేస్తానని తెలిపారు.
నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడైతే నేను కాపాడుకోలేకపోయినో నేను ఈ ప్రజా జీవితంలో ఉండడానికి నాకు అర్హత లేదు. నేను మరలా ఈ ప్రజా జీవితంలో విలువలు కలిగినటువంటి నాయకుడిగా నా వ్యక్తిత్వాన్ని కాపాడుకుని బ్రతికి నా కార్యక్రమాలు నేను ముందుకు తీసుకెళ్లే నాయకుడిగా నేను ఉండాలంటే వీళ్ళ యొక్క అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తీసుకున్నటువంటి ఆ నియంతృత్వ నిరంకుశత్వ ధోరణితో కూడుకున్నటువంటి ఆ పార్టీలో అభ్యర్థుల్ని అనౌన్స్ చేయడంలోనే నేను ఆ యొక్క విషయాలు నేను గమనించాను. అందుచేతే నేను బయటకు వచ్చి ఏంటని దిక్కుతోస్తున్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు. వారి కార్యకర్తల ద్వారా వారు ఎంతో పెద్ద మనసుతో నన్ను స్వాగతించి పార్టీలోకి నన్ను చేర్చుకోవడమే ఒక అదృష్టంగా నేను.